వేసవిలో మల్లెలు గుబాళిస్తున్నాయి, మంచి దిగుబడి ఇస్తున్నాయి. అయితే ఆ పరిమళాలు సాగు చేస్తున్న రైతుకు మాత్రం చేరడం లేదు. వ్యాపారుల మాయాజాలంతో కనీస ధరలు దక్కగా కృష్ణా రైతులు, మైలవరం రైతులు గొల్లుమంటున్నారు. మార్కెట్లో మూర ముప్పై రూపాయలు పలుకుతున్నా తమకి మాత్రం కేజీకి వంద రూపాయలు కూడా రావడం లేదని వాపోతున్నారు. స్థానిక మార్కెట్, ఎగుమతులు లేక తమ బతుకులు వికసించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అదే మండలంలో రైతు ఉత్పత్తిదారుల సంఘాలుగా ఏర్పడిన సాగుదారులు మాత్రం మల్లె లాభాల మూటలు కడుతున్నారు.
మల్లె మగువలకు ప్రీతిపాత్రమైంది. వేసవి తాపాన్ని తగ్గించి చక్కని సువాసన అందించడంలో మరుమల్లెలకు సాటి మరొకటి లేనేలేదు. గుంటూరు జిల్లా మంగళగిరి, తాడేపల్లి మండలాల్లో వేల ఎకరాల మల్లె తోటలను రాజధాని అమరావతి కోసం రైతులు త్యాగం చేశాక అక్కడ విస్తీర్ణం తగ్గింది. ప్రత్యామ్నాయంగా కృష్ణా జిల్లా మైలవరం ప్రాంతంలో తోటలు పెరిగాయి. ప్రారంభంలో లాభాలు గుబాళించినా క్రమంగా నష్టాలు అధికమవుతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్కి పూలని తరలించే రైతులకి ఒక్కోసారి కోతకూలీ చేతికందని పరిస్థితులు నెలకొన్నాయి. కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గంలో దాదాపు రెండు వందల యాభై హెక్టార్లలో మల్లెలు సాగవుతున్నాయి. రైతులు ఆసక్తిగా సాగుని కొనసాగిస్తున్నారు. ధరలు హెచ్చుతగ్గులకి గురైనా కనీస ఆదాయం వస్తోంది. అయితే ఇటీవల కాలంలో కూలీల ఖర్చులు పెరగడంతో పాటు కేజీ వందలోపు ధర పలికిన వేళ సాగు గిట్టుబాటు కావడం లేదని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతు సరైన గిట్టుబాటు ధర లేదు, అర్థమైందా? అంతా దళారు రాజ్యం లాగా ఉంది. హైదరాబాద్ వాడు ఇక్కడికి వచ్చుకుంటేనేమో ఒక రేటు, ఏడు నుంచి ఆడపోయిన వాడికేమో అక్కడి నుంచి పంపించేసేస్తాం అనే మాట మాట్లాడుతున్నారు. ఇదంతా దళారు రాజ్యం లాగా ఉంది, రైతులు నాశనం అయిపోతున్నారు. అది మేము చెప్పేది. ఇక్కడ నుంచి హైదరాబాద్ మేము అందరం కలిసి కలిసి కట్టి తీసుకెళ్తున్నాం. మేము చెప్పే రేటు వాళ్ళు కాదు, వాళ్ళు చెప్పిన రేటు నిర్ణయించేది వీళ్ళు. మా గిట్టుబాటు ధర రావాలని చెబుతున్నాం మేము, అదే మాట చెప్పేది. ఇప్పుడు ప్రస్తుతానికి అంత ఉందో వంద నూట ఇరవై ఉంది, మాకు నూట యాభై రూపాయలు తగ్గకుండా వస్తే గిట్టుబాటు అయిద్దండి. ఆదాయం ఏమి లేదండి, రైతు సెంగిని ఎత్తునేసుకోవాల్సి వస్తుంది, అది పరిస్థితి.
హైదరాబాద్ లో రేట్ ఎంత పడుతుందో, ఇక్కడ రేట్ ఎంత పడుతుందో మా రైతులకు ఎవరికి తెలియట్లా. వాళ్ళు నలభై అంటున్నారు, వీళ్ళు ముప్పై అంటున్నారు, మాకేమో తెలియట్లా. వాళ్ళు రేటు కూడా డైరెక్ట్ మాకు చెబితే తెలిసి చెబితే మా రైతులకు గిట్టుబడి. మేము ఇక్కడ పోతున్నాం, వాళ్ళే ముప్పై అంటున్నారు, వీళ్ళు ఇరవై రాస్తున్నారు. సొసైటీ కదండి, వాళ్ళు బేరగాలు కొనుక్కుంటున్నారు వాళ్ళు. మేము సొసైటీ ఏం కాదు, మేము వాళ్ళ పోతున్నాం పూలు. వాళ్ళు కేజీ పది రూపాయలు తీసుకొని వచ్చిన డబ్బులు మాకు ఇస్తున్నారు. ఏ రకం చేసంటే రైతులు యూనిట్ పెట్టి వాళ్ళే కొనుక్కెళ్తే వచ్చి వాళ్ళే వచ్చి కొనుక్కెళ్తే యూనిట్ బాగుంటుంది. వాళ్ళు రాబోబట్టి మాకు ఈ కర్మ మా రైతులకి.
రైతుల వద్ద నుంచి కొందరు దళారులు పూలు తీసుకుని కారుల్లో రాజధాని హైదరాబాద్కి మల్లెలు తీసుకెళ్తున్నారు. వీరు కేజీకి పది రూపాయల చొప్పున కమిషన్ తీసుకుంటున్నారు. అయితే రాజధానిలో గిరాకీ లేదని చెప్పి తమకి తక్కువ ధరలు ఇస్తున్నారని రైతులంటున్నారు.
రైతుల బళ్ళని అందరం కలిసి రైతులు పంపించామండి. దాంట్లో కమిటీ లాగా కొంతమంది దళారులాగా చేసి మామూలుగా అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చుకొని వాళ్ళు కొంతమంది వ్యవహారం చేసి ఆగం చేసేపాటికల్లా ఇప్పుడు కేజీ పది రూపాయలు కమిషన్ వీళ్ళకి ఇచ్చి రైతులు పోతుంటే వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకొచ్చి కేజీ పది రూపాయలు వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు. కూలీలేమో మనిషికి వచ్చి రెండు వందలు అవుతుంది, వాళ్ళు వస్తే రెండు కిలోలున్నర మూడు కిలోలు వస్తున్నారు పూలు. పూలు దిగుబడి పెరిగింది కానీ రేటు బాగా డౌన్ అయిపోయింది. ఇక్కడ ఈ బళ్ళు ఉండని చెప్పాము వంద నూట ఇరవై నూట నలభై కొంటారు. ఆ బళ్ళు వెళ్ళిపోవటం ఏంటి, ఇంకొంచెం ఆగాక ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు, ఇంకా మరీ మధ్యాహ్నం వరకు కూలీలు దొరక ఇబ్బంది పడేవాళ్ళు అయితే యాభై అరవై రూపాయలు కొనేస్తారు.
ఇదివరకు ఏంటంటే అందరూ రైతులు అందరూ పెట్టుకున్నప్పుడు డబ్బులు అందరికీ సమానంగా వచ్చినాయి. ఇప్పుడు రైతులు ఎవరు కాళ్ళే మేము బాగా పట్టించుకొని ఇండివిజువల్ పెట్టడం, వ్యాపారం ఇలా స్టార్ట్ చేయడం వల్లనే రైతులు ఏం చేస్తాడు ఇప్పుడు చూడండి, క్వాలిటీ పూలు ఓకే కానివ్వండి, ఒక మనిషిని పెట్టి ఇవాళ పని చేయాలంటే రెండు వందల యాభై రూపాయలు రూపాయలు కూలి ఇవ్వాలి. ఎకరం తోట కోయాలంటే ఇరవై మంది, కనీసం పది మంది పడతారు. రెండు వేల ఐదు వందల రూపాయలు కూలి పడితే వీళ్ళు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పడితే రైతు ఎందాకని పెడతాడు?
నాణ్యతా లోపం కారణంగానే సరైన ధర రావడం లేదని వ్యాపారులు చెబుతున్నారు. విరిసి విరియని మొగ్గలని హైదరాబాద్కి తీసుకెళ్తే అక్కడి దుకాణాల వారు తిరస్కరిస్తున్నారని, ఇదే విషయం రైతులకి చెప్పినా వారు మంచి పూలని సరఫరా చెయ్యడం లేదని వివరిస్తున్నారు.
నాణ్యత ఉన్న సరుకులేమో బయట అమ్ముకుంటున్నారు, నాణ్యత లేని సరుకు హైదరాబాద్ క్వాలిటీలో పోస్తున్నారు. హైదరాబాద్ వాళ్ళని సేట్లను అడుగుతుంటే మేము అమ్మింది ఇది, ఎక్కువైతే రాయం, మీ ఇష్టమైతే బళ్ళు రానిండి, లేకపోతే మీ బళ్ళు వెనక రానియమని చెప్తున్నారు. హైదరాబాద్లో వారు మాట్లాడిందే వేదబాకు, మేము మాట్లాడితే ఒక వాళ్ళ కింద ఒక జీతగాళ్ళలాగా అయిపోయాం. ఇక్కడ రైతులు సండ్రగూడెంలో రైతులు హైదరాబాద్లో మీరు డబ్బులు తెచ్చుకొని మోసం చేశారని ఆరోపణలు చేస్తున్నారండి. మా మీద ఏమైనా ఆరోపణలు ఉంటే మేము ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పటికీ కైలోకి పది రూపాయలు తీసుకుని వ్యాపారం చేస్తున్నా. కమిషన్ కానివ్వండి, కిరాయి కానివ్వండి, సంచులు కానివ్వండి, కుర్రాళ్ళు కానీ మొత్తం పది రూపాయలు తీసుకుని వ్యాపారం చేస్తున్నాం. ఎవడైనా నిరూపించాల్సి వస్తే కోటి రూపాయలని కడతాను నేను దానికి నష్టపరిహారంగా.
విషయం ఏంటంటే కేజీకి పది రూపాయలు, ఆ పది రూపాయల్లోనే అమ్మిన దాని మీద కేజీకి పది రూపాయలు తీసుకొని ఆ ట్రావెలింగ్ కానీ, పిల్లగాల కూలీలు కానీ, సంచులు కానీ ఏమన్నా కానీ ఆ పది రూపాయలు తీసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి పంచడం జరుగుతుంది. ఇంకా సమస్య ఏంటంటే మాకు ఏడు సంవత్సరం కొద్ది దిగుబడులు ఉండటం వల్ల ఇంక ఈ పూలు ఇంకా ఎక్స్పోర్ట్ ఎటన్నా దూరం పంపించే మార్గం కావాలి. హైదరాబాదే కాకుండా ఇప్పుడు ఒక మార్కెట్ మాకు అయింది, ఇంకో మార్కెట్ ఏటన్నా ఇప్పుడు మొగ్గలు మంచిగా ఉండి అనుకో కేజీ ఒక ఇరవై రూపాయలు పెంచి అమ్ముకుంటున్నారు, తక్కువ ఉన్నాడు తక్కువ అమ్ముకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే మిమ్మల్ని కోరుకునేది మేము ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ దూరంగా ఏటన్నా పూలు పోయే మార్గం కావాలి మాకు.
సాధారణ రైతులు ధరల ఒడిదొడుకులతో సతమతమవుతుంటే సంఘంగా ఏర్పడిన వారు మాత్రం ఎకరానికి లక్షన్నర నికర ఆదాయం ఆర్జిస్తున్నారు. రైతు ఉత్పత్తిదారుల సంఘం పేరు మీద ఎనిమిది నెలల సీజన్ని సద్వినియోగం చేసుకుని మల్లెల ద్వారా లాభాలు అందుకుంటున్నారు.
కింటం లెక్కన నాలుగు వేలు పోతాయి, ఆరు వేలు దాకా మిగులుతాయండి. ఆ రకంగా ముప్పై రోజులు ఉంటూనే ఉంటాయి పూలు. రెండు ఎకరాలు ఒకే మీద సాగు చేయకుండా మూడు బిట్లుగా చేసుకుంటాం. ఆ బిట్టుకి పది రోజులు దిగిద్ది, బిట్టు పది రోజులు పది రోజులు లెక్క ముప్పై రోజులు వెళ్ళిపోద్ది. రెండు ఎకరాలు రెండు ఎకరాలు వెళ్ళిపోద్ది, బాగానే ఉంటుంది. కాకపోతే హైదరాబాదు పూలు సరుకు పెరిగినప్పుడు ఎక్స్పోర్ట్ లేక కొంచెం డల్గా ఉంటుంది మార్కెట్. ఇక్కడ మా లోకల్ అమ్ముకోవడం మాత్రం బాగానే అమ్ముకుంటున్నాం.
కేజీకి వంద రూపాయలు, నూట పది రూపాయలు అలా వస్తుంది మామూలుగా సగటున. అక్కడికి వచ్చేళ్ళకి హైదరాబాద్ పూ సరుకు వచ్చేళ్ళకి ఎనభై ఐదు తొంభై ఎనభై ఐదు రూపాయలు తొంభై రూపాయలు వస్తుంది కేజీకి. ఇక ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఏమైనా ఉంటే హైదరాబాద్ కాకుండా ఇంకేమైనా ఉంటే బాగుంటుంది. నా వరకు అయితే ఎనిమిది నెలల సీజను, ఎనిమిది నెలల సీజన్కి పది లక్షల పైన వస్తాయి. అందులో నాకు ఐదు లక్షలు ఖర్చు పోద్ది.
నాబార్డ్ సహకారంతో నేస్తం ఫౌండేషన్ రైతులకి అండగా నిలుస్తోంది. రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏర్పాటు చేసి సాగు, మార్కెటింగ్ ప్రోత్సహిస్తోంది. ఈ ప్రాంతంలో శీతల గిడ్డంగులు నిర్మిస్తే మల్లెల పరిమళాలని విదేశాలకి వ్యాపింపచేస్తామని ప్రతినిధులు చెబుతున్నారు.
మరి ఎనిమిది నెలల పాటు ఈ యొక్క సీజన్ ఉంటుంది. ఈ సీజన్లో ప్రతి రైతు కూడా మరి ఎకరానికి కనీసం మరి ఎట్లేదన్నా కానీ ఒక ఐదు లక్షల రూపాయలు మరి ఆదాయం తీయడం జరుగుతుంది. దీనిలో నికరాదాయం రైతుకి మరి రెండున్నర లక్షల వరకు రావడం జరుగుతుంది. మరి కలెక్టివ్ మార్కెటింగ్ ప్రతిరోజు రైతులు మార్కెటింగ్కి పూలు మరి కలెక్షన్ సెంటర్లో ఇస్తే అది హైదరాబాద్ మార్కెట్ పంపించడం జరుగుతుంది. మరి రైతు రైతుకి ఖర్చుకి పది రూపాయలు కింద కేజీకి తీసుకొని మిగతా అంతా కూడా రైతుకి ఇవ్వడం వల్ల మరి రైతు మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. మరి కాకపోతే ఏంటంటే మనకి కేవలం హైదరాబాద్ మార్కెట్ ఒకటే ఉంది. మేము గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ట్రై చేసాం. కానీ ఇంటర్నేషనల్ మార్కెట్ అనేటప్పటికల్లా మనకు వచ్చేటప్పటికి బయర్స్, ట్రేడర్స్ తక్కువ రేటుకి అడుగుతున్నారు. కానీ ఇక్కడ మనకి ఎక్కువ రేటు వస్తుంది. కేజీకి వంద రూపాయల నుంచి నూట ముప్పై నూట నలభై రూపాయలు కూడా రావడం జరుగుతుంది.
గతంలో రైతుమిత్ర సంఘం ద్వారా ఒక్కటై పూలని విక్రయించిన రైతులు చిన్న చిన్న సమస్యలతో ఎవరికి వారే వేరయ్యారు. ఫలితంగానే గిరాకీ ఉన్నా ధర రాక నష్టపోతున్నారు. ఇందుకు భిన్నంగా రైతు ఉత్పత్తిదారుల సంఘం సభ్యులు మాత్రం మరుమల్లెల లాభాలతో మురిసిపోతున్నారు. వీరిని ఇతర రైతులు స్ఫూర్తిగా తీసుకుని ఐక్యంగా సాగాలని కోరుకుందాం.